Hi, hello, welcome back to my channel. This is Anusha. అందరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. నేను ఈరోజు కిడ్స్ కోసము చాలా హెల్దీ స్నాక్స్ చేసేస్తున్నాను అనమాట. ఒక 1 వీక్ ఆర్ 2 వీక్స్కి సరిపడేటట్టు ఇంట్లోనే చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసేసి ragi laddu, ఆ తర్వాత సున్నుండలు, ఇంకా వచ్చేసేసి బొరుగు ముద్దలు అంటాం కదా, మరమరాలు అవి. ఇంకా ఫస్ట్ ragi laddu చేద్దామనేసి అందుకోసము ఫస్ట్ ఇంకా ఒక ప్యాన్ తీసేసుకొని అందులో కొంచెం గీ వేసేసుకొని ఆ గీలో వచ్చేసి నేను కొన్ని ఆల్మండ్స్ అన్నీ కొంచెము క్యాషూస్ ఇవి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒట్టి రాగి పిండివైనా అంత బాగోవు కదా, కొంచెం ఇవి నట్స్ యాడ్ చేసుకుంటే బాగుంటాయిలే తినడానికి అని అనేసి ఫస్ట్ ఇవి రెండు లైట్గా గీలో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి నేను ఒక 1 కప్ వచ్చేసేసి రాగి పిండి తీసేసుకొని దాన్ని లో ఫ్లేమ్లో ఒక 7 to 10 minutes మనకి లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. లేదు అని అంటే రాగి పిండి సరిగా ఫ్రై అవ్వలేదు అంటే డైజెషన్ అవ్వదు మనకి. సో అందుకోసం రాగి పిండిని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ దాకా ఫ్రై చేసేసేసుకోండి. ఇంకా బయట కొనే బదులు ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కదా, పిల్లలకి స్నాక్స్ బాగుంటుంది, ఇంట్లో మనం చేసి పెట్టామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, హెల్దీగా ఉంటాయి. ఇంక ఇప్పుడు నేను అందులోకి కొంచెం కోకోనట్ పౌడర్ వేసేసుకొని ఇంకా ఫ్రై చేసేస్తున్నాను లైట్గా. ఇంకా నేను ఇవి లేడీస్కి కూడా మంచిది, చాలా మంచిది అనమాట లేడీస్కి. ఇంకా మనకి నేను తినొచ్చు, పిల్లలకి పెట్టచ్చు అని మెయిన్ చేస్తున్నాను. ఇంకా రాగి పిండి కొంచెం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసేసుకున్నాను కదా కొంచెం నేను ఇవి నట్స్, ఇంకా అవి నట్స్ వచ్చేసి ఆల్మండ్స్ అండ్ క్యాషూస్, ఇవి రెండు కొంచెం గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట లైట్గా కోర్సుగా. అవి గ్రైండ్ చేసేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా 3/4 కప్పు బెల్లము అండ్ కొన్ని డేట్స్ వేస్తున్నాను. ఒట్టి బెల్లము కాదు, ఒట్టి డేట్స్ కాదు, అవి హాఫ్ కొంచెం కొంచెం అవి వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం రాగి పిండి వేసి గ్రైండ్ చేస్తే జాగరి కొంచెం ఈజీగా గ్రైండ్ అవుతుంది కదా అని అనేసి ఇంకా ఇలాగ మళ్ళీ కొంచెం రాగి పిండి కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలాగ చక్కగా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇంకా నెయ్యి ఉంటుంది కదా, గీని చక్కగా గీ వేసేసుకొని ఇంకా మనము లడ్డుల్లాగా చేసేసుకోవడమేను. దగ్గర ఇంకా ముందుగా చేసి పెట్టుకున్నాను నెయ్యి, అది ఇంకా కొంచెం గట్టిగా అయిపోయింది, ఇంకా అందుకనేసి అది ఇంకా వేడి చేసేసుకుంటున్నాను. మెల్ట్ అయిపోయిన తర్వాత వేసేసుకుందాము అని అనేసి.
ఇంకా ఈలోపు పిండిని కూడా నేను చక్కగా బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసిన తర్వాత ఇంకా గీ వేసేసుకుంటూ మనము లడ్లు చేసేసుకోవడమే. ఇంకా రాగి పిండి అయితే నాకు ఈ మధ్య కొంచెం బాగా ఫేవరెట్ అయిపోయింది. పిల్లలు కూడా ఇంట్లో మమ్మీ అన్నిట్లో ఎందుకు రాగి పిండి వేస్తున్నావు అనే స్టేజ్కి వచ్చేసారనమాట. మోస్ట్లీ రాగి పిండితోటి ప్యాన్ కేక్స్, రాగి పిండి ఇడ్లీ, దోశ అండ్ ఉప్మా, ఇంకా జావా అండ్ ఇంకొచ్చేసేసి సూపు, ఇంకా ఇలాగ అన్నిట్లో మిక్స్ చేస్తుండేసరికి పిల్లలకు మమ్మీ అలా చెయ్యకు మమ్మీ అనే స్టేజ్కి వచ్చారు. అంత ఎక్కువ వాడుతున్నాను అనమాట రాగి పిండి. చాలా హెల్దీ అది లేడీస్కి కానీ పిల్లలకి కానీ. తప్పకుండా ఇంట్లో పిల్లలకి పెట్టండి, ఎవ్రీడే పెట్టండి. లేడీస్కి మనం డే బై డే తిన్నా కూడా మనకి సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ నెయ్యి ఉంది కాబట్టి కొంచెం ఫ్యాట్ మనకి ఫ్యాట్ అనిపిస్తుంది కదా. సో మనం day by day half half అంటే ఎవ్రీడే హాఫ్ లడ్డు తిన్నా మనకి సరిపోతుంది. పిల్లలకి మాత్రం తప్పనిసరిగా రోజుకు ఒక లడ్డు పెట్టామంటే చాలా అంటే వాళ్ళకి చాలా హెల్దీ. ఇంకా ఓన్లీ నట్స్తో పాటు అన్నీ మిక్స్ చేసి కూడా చేస్తాను. అది ఇంకా ఇప్పుడు చేయలేదు, చాలా డేస్ అయిపోయింది. ఫస్ట్ ఇంకా నాకు తెలిసి ఇండియా నుంచి వచ్చాక ఇంక ఇదేను వాళ్ళకి చేయడము. ఇంతకుముందు కొంచెం ఫ్రీక్వెంట్గా చేసి పెట్టేదాన్ని, ఇంక ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందనమాట. ఇండియాకి వెళ్ళొచ్చి అటు ఇటు ఎంతైనా కొంచెము ఇంకా అవంతా అన్ప్యాకింగ్ స్ట్రెస్గా ఉండింది, ఇంకా స్కూల్స్ ఇంకా అలాగా అందుకని చెయ్యలేదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ నేను వచ్చే ఆల్మోస్ట్ ఒక 20 దాకా వచ్చాయి. ఇవన్నీ బాక్స్లో వేసి పెట్టేసుకున్నామంటే ఇంకా హ్యాపీ, వాళ్ళకి ఎవ్రీడే ఒక స్నాక్ ఇచ్చేయచ్చు అనమాట ఈజీగా. ఇంకా తప్పకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
సో ఇప్పుడు నేను ఇవన్నీ బాక్స్లోకి పెట్టేసేసుకుంటాను. మనకి ఈజీగా ఇవేం చెడిపోవు కదా, 1 వీక్ 2 వీక్స్ దాకా బాగానే ఉంటాయి, స్మెల్ కూడా రాకుండా. సో వీక్లీ వన్స్ ఇలా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు కదా అనేసి నేను కొన్నే చేశాను. ఇలా బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఇచ్చేసేయచ్చు మనం 1 వీక్లో. కాబట్టి ఫ్రెష్గా మళ్ళీ చేసుకోవచ్చు ఎవ్రీ వీక్. తప్పకుండా చేసి పెట్టండి పిల్లలకి, హెల్దీ. మెయిన్ ఇవి పిల్లలకే కాదు అండ్ లేడీస్కి కూడా చాలా మంచిది. మనకి బోన్ స్ట్రెంత్ చాలా ఇంపార్టెంట్ కదా మనకి లేడీస్కి. ఆల్మోస్ట్ 40 దాటిన వాళ్ళకి బోన్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. వీలైనంత వరకు డైలీ మనము రాగి తీసుకున్నాం అనుకోండి, ఫింగర్ మిల్లెట్స్ది చాలా అంటే చాలా హెల్దీ. కొంచెం ఆ బోన్స్ అనేది మనకు ఆ వీక్ అవ్వకుండా కొంచెమైనా కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడ మళ్ళీ ఇప్పుడు నేను ఇంకా సున్నుండలు చేయడం కోసము ఇక్కడ బ్లాక్వి తీసుకొచ్చాను. హోల్వి ఉంటాయి కదా అవి మనకి మినుములు అవి తీసుకొచ్చాను, ఉరద్దాలు. ఎందుకంటే మనకి వీటిలో పొట్టుండే పప్పు అయితే హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఇంకా ఫైబర్ కంటెంట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ పొట్టు తీసేసిన ప్లెయిన్ వాటిల్లో కంటే ఇలా పొట్టుండే చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. కుదిరినప్పుడు ఇలాగే ట్రై చేయండి. ఎలాగో ఇడ్లీ దోశల కంటే మనం చేసుకోవాలి తినలేం కాబట్టి ఇలా వేరేవి గారెలకి కానీ ఇలా చేసుకునేటప్పుడు ఇవి కొంచెం ట్రై చేశారు అనుకోండి, మనకి ఫైబరు ఉంటుంది, హెల్దీ, మినుములు కూడా మనకి చాలా హెల్దీ అండి. ఇంకా కొంచెం రెగ్యులర్గా నేను కూడా బాగానే వాడుతుంటాను. ఇంకా వచ్చేసేసి ఇవి బ్లాక్వి కదా, అవి మరి ఎలా ఫ్రై అయ్యాయో తెలియదు, అందుకోసం కాసేపు ఎక్కువసేపే ఫ్రై చేశాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని. ఇంకా అవి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చి రైస్ వేసాను. రైస్ ఎందుకు వేస్తామంటే తినేటప్పుడు మనకి ఆ నోటికి ఎక్కువ స్టిక్కీగా తగులకుండా ఉంటుంది, అందుకోసం అని చెప్పి ఇంకా అందులోకి కొంచెం నెయ్యి అంటే రైస్ వేస్తాము. రైస్ వేస్తే అందుకోసం వేస్తారు, ట్రై చేయండి ఈసారి రైస్ వేసేలాగా. ఇలాగా ఒక 10 to 12 minutes లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని నేను ఇంకా స్మెల్ రావడం స్టార్ట్ అవుతాయి మనకి. ఇంకా అప్పుడు వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇంకా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా మనం వాటిని గ్రైండ్ చేసుకోవచ్చు. వేడి వేడి మీద గ్రైండ్ చేసామంటే కొంచెం వెట్ వస్తుంది, అంత బాగోదు. ఇంకా నేను 1 కప్పు అవి తీసేసుకున్నాను కదా, 1 కప్పుకి మినుములకి వచ్చేసేసి 1/3 కప్పు జాగరి తీసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి కదా కొంచెం స్వీట్ ఉన్నా పర్లేదులే పిల్లలు తింటారులే అని అనేసి ఇంకా అలాగా 1/3/4 కప్పు జాగరి తీసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చి అవి చల్లారిపోయాయి అనమాట. ఇంకా చల్లారేసిన తర్వాత నేను ఇప్పుడు ఫస్ట్ మనం ఇంకా అవంతా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇండియాలో అయితే చక్కగా మనకి మిల్లు దగ్గరికి తీసుకొని వెళ్తే వాళ్ళు బాగా మనకి గ్రైండ్ చేసి ఇస్తారు కదా, వాళ్ళు ఇంకా కొంచెం సాఫ్ట్గా చేస్తారు. ఇంకా మిక్సీ కాబట్టి అంత ఫైన్గా ఏం అవసరం లేదు, కొంచెము మనకి బరకగా ఉంటేనే సున్నుండలకి బాగుంటుంది, మరీ పిండిలాగా ఉంటే తినలేము, అంత బాగోదు. ఇంకా అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇంకా అవి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా దాన్ని పౌడర్ను బౌల్లో వేసుకుంటున్నాను లడ్లు చేసుకోవడానికి. ఇంకా నేను మొత్తం వేసేసుకుండా హాఫ్ పిండి వచ్చి దాంట్లో వేసేసుకొని మిగతా హాఫ్లోకి జాగరి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే అదే పిండిలో జాగరి వేసామంటే మనకి ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. చూసారా ఎలా వచ్చేసేసింది. అది నార్మల్గా మిక్స్ చేసామంటే ఇలాగ మిక్స్ అవ్వదు కదా మనకి, అందుకోసము. ఇంకా దీన్ని మొత్తం చక్కగా ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇంకా నేను ఇందులోకి ఇంకా నెయ్యి మెల్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మెల్ట్ చేసిన నెయ్యిని ఇందులోకి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవడమే, ఉండలు చేసుకోవడమే. ఇంకా ఈ పిండిని కూడా నేను కొంచెం హాఫ్ స్టోర్ చేసి పెట్టేసేసుకున్నాను. నాకు లిప్స్ దగ్గర పిండి కూడా కొంచెం అంటుకొని ఉంది కదా, అంటే స్వీట్ సరిపోయిందా లేదా అని చెక్ చేశాను. బట్ ఇంక తుడుచుకోలేదు, నాకు తెలియదు కదా అంటుకుందనేసి, ఇంకా అందుకని చూసుకోలేదు. ఇంకా ఈ బాక్స్లోకి వచ్చేసేసి నేను హాఫ్ పిండి అందులోకి తీసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది అయిపోయిన వెంటనే ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పటికి పిల్లలకి మనము ఫ్రెష్గా చేసి ఇవ్వచ్చు కదా, ఒకటేసారి అలా ఫ్రై చేసుకొని. అందుకని అనేసి నేను ఇలాగ మిక్స్ చేసి, అంటే మిక్స్ చేసింది పక్కన తీసి పెట్టేసేసుకున్నా కొంచెము.
ఇంకా జస్ట్ మనము గీ మెల్ట్ చేసేసుకొని ఆ పిండిలోకి గీ వేసి కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా బాగా తింటారు ఫ్రెష్గా చేసి పెట్టేస్తే. అందుకని అనేసి ఒక 1 వీక్ వచ్చేటట్టు మాత్రమే నేను ఇప్పుడు చేసేసి మిగతావన్నీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ అలా పెట్టేసుకున్నాను. అది ఇంకా మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసుకున్నా కూడా మనకేం చెడిపోదు. ఇలాగా ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా. నాకు కొంచెం కుకింగ్ అంటే కూడా కొంచెం ఇష్టము. సో ఇంకా అందుకని అనేసి ఇలాగ పిల్లలకి చేసి పెడతా. ఇంకా మా పిల్లలకు అంత ఫుడ్ పెద్దగా తినే వాళ్ళు కాదనమాట. అందుకోసమే ఇలాగ అన్నీ చేసి వెరైటీగా పెట్టాల్సి వస్తుంది. కొంచెం వాళ్ళని పుష్ చేయాలి, తినండి తినండి అని. మాకు ఇద్దరు చాలా సన్నగా ఉంటారు, ఇంకా అందుకోసమే ఏదో కొంచెం కష్టంగా ఇలాగ అన్నీ చేసి పెడుతూ ఉంటాను తినమని అనేసి. ఇంకా మీకు నచ్చిన సైజులో ఇలాగా నెయ్యిలో మిక్స్ చేసి, అంటే నెయ్యి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మీకు నచ్చిన సైజులో చేసేసుకోవడమేను. అన్నీ అలాగా చేసేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్స్ బాక్సులు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసేసుకుంటే మనకి సరిపోతుంది చక్కగా. ఇంకా మోస్ట్లీ గాజు కానీ స్టీల్వి కానీ వాటిల్లో పెట్టడానికే ట్రై చేయండి. ప్లాస్టిక్ వాటిల్లో అస్సలకి పెట్టొద్దు, ఎందుకంటే హెల్త్కి అసలు మంచిది కాదు కదా. ఇంకా చిన్నపిల్లలకి కూడా చాలా వరకు ప్లాస్టిక్ ఇవ్వడం తగ్గించేసేసేయండి. బాక్సులు కానీ అవి చాలా వరకు ట్రై చేయండి. ఇంకా వేరే స్టెయిన్లెస్ స్టీల్ అలా వేయడము. ఇంకా నేను అన్నీ వచ్చేసేసి ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను. ఆల్రెడీ స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఒక 2-3 తినేసేసారనమాట. పిల్లలకి బాగా నచ్చాయి. తప్పకుండా ట్రై చేసి పెట్టండి. పొట్టువి ఉన్న వాటితోనే ట్రై చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది.
ఇంకా మనం అందుకని హెల్తీగా చేసి పెడితే పిల్లలు కూడా తింటారు కదా ఇష్టంగా. ఇంకా తర్వాత ఇక్కడ నేను వచ్చేసేసి మరమరాలు బొరుగులతోటి లడ్డూలు చేస్తున్నాను, బొరుగు ముద్దలు. ఇంకా దానికోసము ఒక 3 కప్స్ వచ్చేసేసి బొరుగులు తీసుకుంటున్నాను. ఇంకా 3 కప్స్కి మనకు 1 కప్పు జాగరీ సరిపోతుంది. ఆ 3 కప్స్కి వచ్చేసేసి బొరుగులు మనము లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొంచెము ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అవి హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనం చేతితో ప్రెస్ చేస్తే ప్రెస్ అయిపోయే అంతగా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనకి కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి కదా, అంత ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి ఇక్కడ ఇలా పౌడర్ చేస్తే ఇలా అంటే ప్రెస్ అయితే పౌడర్ అయిపోతుంది కదా, అంత దాకా ఫ్రై చేసేసుకొని వాటిని వేరే బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసేసి మనము సేమ్ క్వాంటిటీ బొరుగులు అయితే ఏ క్వాంటిటీ ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్ తోటి మనము జాగరీ తీసేసుకోవాలి. 1 కప్పు జాగరీ సరిపోతుంది. నేను కొంచెం హెల్త్గానే తీసుకున్నాను. ఇంక ఇక్కడ నాకు చెయ్యి కాలిందనమాట, అది బొరుగులు ఫ్రై చేసింది కదా అది పెట్టేసేసరికి. ఇంకా 1 కప్పు తీసేసుకొని ఇంకా అందులో బెల్లం వేసేసుకొని కొంచెమే వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేస్తే సరిపోతుంది. అది వేసేసుకొని బెల్లం చక్కగా బాగా మెల్ట్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో బాగా మెల్ట్ అయిపోతుంది కదా. కొంచెం నెయ్యి వేసుకోండి, బాగుంటుంది.
ఈ బెల్లము బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి పాకం ఎలా రావాలంటే తీగ పాకం అలా కాకుండా బాల్ లాగా రావాలన్నమాట. అక్కడ జాగరి మెల్ట్ అవుతూ ఉంటే నేను ఇంక ఇక్కడ వచ్చేసేసి చపాతీ కోసం అవకాడో మిక్స్ చేసుకుంటున్నాను. అవకాడో చపాతీ చేసుకుందాం అనేసి జస్ట్ అవకాడో మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇక్కడ పాకం వచ్చిందో లేదోనని చెక్ చేసుకుంటున్నాను. ఇలాగ బౌల్లో ఒక వాటర్ తీసుకొని అందులోకి మనము బెల్లం అది సిరప్ ఉంది కదా అది వేసేసుకొని చెక్ చేసుకోవచ్చు. వాటర్లో వేసినప్పుడు మనకు అది బాల్గా వచ్చిందంటే పాకం రెడీ అయినట్టు అయిపోతుంది. ఇంకా సో మనం కొంచెము ఇలా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రీక్వెంట్గా. ఇలా వాటర్లో వేసేసి ఒక 2 అలా ఇలాగా తిప్పేసామంటే మనకి ఇలాగ బాల్ లాగా రావాలన్నమాట. అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టు. అలా వచ్చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొరుగులు వచ్చేసేసి అందులో వేసేసుకున్న జాగరి సిరప్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. అవి బొరుగులు మనకి ఆ జాగరి సిరప్లో మెల్ట్ అయ్యేదాకా గ్యాస్ ఆన్లోనే ఉంచేసేసుకొని తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఏం మనం ఇంకా ఆన్ చేయలేదు. కొంచెం నెయ్యి వేసామంటే అవి మనకి చేసేటప్పుడు స్టిక్ అవ్వకుండా బాగా వస్తుందన్నమాట. ఇలా అంతా చక్కగా మెల్ట్ ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. నేను ఇంకా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాను. మరీ అంత హాట్గా చేయలేం కదా, కొంచెము అయితే చల్లారిన తర్వాత చేసుకోవాలి, బట్ వేడి మీదే చేయాలి, కొంచెం చల్లారాక చేయొచ్చు అని అది పక్కన పెట్టేసేసి ఇంకా నేను ఇందాక అవకాడో స్మాష్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అందులోకి ఇంకా గోధుమ పిండి వేసి చపాతీలు మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్యాలీఫ్లవర్ అండ్ చేది ఉంటాయి కదా, గ్రీన్ పీస్ కర్రీ చేశాను, ఇంకా అది సరిపోతుంది చపాతీలోకి అనేసి ఇంకా ఇలా చేస్తున్నాను. ఇంక ఇది మిక్స్ చేసుకునే లోపు నాకు ఇక్కడ ఇవి కూడా చల్లగా అయిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇంకా ఇలాగ గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసుకొని మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టు బాల్ చేయాలన్నమాట. కాలుతూ ఉంది, వేడిగా ఉంది కదా. ఇంకా కొంచెం చేతికి నెయ్యి పూసుకొని మనం ఇలాగ చేసేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలాగ బాల్ లాగా అయిపోతుంది, లేదంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. కొంచెము ట్రై చేసి కాలుతుంటుంది, బట్ పర్వాలేదు, లైట్గా గోరువెచ్చగానే ఉంటుంది కదా. అలాగా ఇంకా అన్ని బాల్స్ అన్నీ మనం చేసేసుకోవడమే. ఇంకా లేదంటే స్క్వేర్ లాగా అన్నీ ఒక ప్లేట్లో వేసేసి స్క్వేర్ లాగా కూడా చేసేసుకోవచ్చు. అది కానీ మీకు కానీ కొంచెం గట్టిగా అయిపోయింది రాలేదనుకోండి, మళ్ళీ గ్యాస్ కొంచెం ఆన్లో పెట్టేసేసుకుంటే మనకు ఆ జాగరి కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు చేసుకోవడానికి వస్తాయి. ఇంకా నాకు ఇక్కడ ఇంకా మొత్తం అయిపోయాయి. ఇంకా స్నాక్స్కి ఇవి సరిపోతాయి, పిల్లలు తినొచ్చు, మనము తినొచ్చు. లో క్యాలరీ కదా, అంత ఎక్కువ క్యాలరీస్ ఏమి ఉండవు. సో ఇంకా ఈజీగా తినొచ్చులే అని అనేసి ఇంకా సున్నుండలు అండ్ రాగి లడ్డులు అండ్ బొరుగు ముద్దలు ఇవన్నీ చేశాను. ఇంకా సో ఈసారి అన్నీ స్వీట్లే, స్పైసీగా ఏం చేయలేదు. ఇంకా స్పైసీవి చేయాలంటే డీప్ ఫ్రై చేయాలి కదా, ఇంకా అందుకోసం అని ఇంకా చేయలేదన్నమాట.
వేస్తావా నువ్వు? వేస్తావా ఇందులో? కింద పడిపోయింది. 4 5 6 7 అక్కడ కనిపిస్తున్నావు. 7 8 ఇటురా, 8 ఇటురా, ఇటురా, ఇక్కడికి రా. 8 8 కౌంట్ చేయి.
3, 9, 11,
9 10 12
13,
14, 16,
15, 17, 19, 21,
18, 20, 22,
23, 24.
Yes, ఇంకా పట్టవు కాబట్టి 2 దీంట్లో పెట్టేసేస్తాం. దీనికి క్యాప్ పెట్టేసేద్దాం.
ఇంకా ఒక 2 వీక్స్ అయితే ఇంకా పిల్లలకి స్నాక్స్ గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఇంకా సో రాగి లడ్లు మనము తినొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు. సో ఇంకా అందుకని హ్యాపీగా అందరికీ ఇంకా వచ్చేలాగా స్నాక్స్ చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా చపాతీ చేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ కర్రీ చేసేసున్నాను. గ్రీన్ పీస్ది చాలా బాగా వచ్చింది కర్రీ. అది నేను షార్ట్లో పెడతాను చూడండి. ఇంకా దాంట్లోకి ఇంకా అవకాడో అయితే కొంచెం ఇంకా బాగుంటుంది చపాతీలు అనేసి అలా చేసుకుంటున్నాను. కానీ నార్మల్ చపాతీల కంటే దీంట్లో కొంచెమైనా సరే మనం అవకాడో మిక్స్ చేసామంటే ఎంత స్మూత్గా వస్తున్నాయంటే, ఇంత స్మూత్ అవకాడో వేసిన ఇంత స్మూత్ చపాతీలు నాకు తెలిసి నా లైఫ్లో తినలేదనమాట. మనం ఎంత చేసినా కూడా అంత సాఫ్ట్గా రావు. ఒక 2-3 మినిట్స్ చేసిన వెంటనే గట్టిగా అయిపోతాయి. ఇలాగ అవకాడో వేస్ట్ చేసుకున్నామంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ మనం పక్కన అలాగా వదిలేసేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు గట్టిగా కానీ అనిపిస్తే అప్పుడు మెసేజ్ చేయండి కామెంట్ సెక్షన్లో. కానీ చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ చేసుకున్న ఎగ్ ఫ్రై కూడా ఉంది. ఇంకా నేను ఇంకా ఈ కర్రీతోటి డిన్నర్ చేసేసా. Thank you.